ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురువు వక్రత్యాగం అవుతుంది. అంటే ఇన్ని రోజులు వక్రించినటువంటి గురువు ఐదవ తేదీ నుంచి వక్రత్యాగమై మే పదిహేనవ తేదీ వరకు వృషభ రాశిలోనే ఉంటాడు. దాంతోపాటు గురువుకి కోణస్థానంలో కేతు ఉన్నాడు. సో నవపంచక స్థానాల్లో గురుకేతువులు ఉన్నప్పుడు ద్వాదశ లగ్నముల వారికి లేదా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విషయాల పట్ల చాలా బాగుంటుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి, అదేవిధంగా లగ్నము జాతకం లేని వారు కూడా ఈ గురుబలం పెంచుకోవాలంటే ఏం చేయాలనేటువంటి విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి. వృశ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలో ముఖ్యంగా కేతువు యొక్క సంబంధం లగ్నం నుంచి లాభస్థానంలో జరగడము, అలాగే లగ్నం మీద గురువు యొక్క దృష్టి ఉంది మీకు. దీనివల్ల గతంలో ఉన్నటువంటి స్థితికి ఇప్పటికీ ఏమిటి తేడా వస్తుంది రుజుమార్గంలోకి రావడం వల్ల అంటే గురుబలము పెరుగుతుంది మీకు. లగ్నానికి గురుబలం లగ్నానికి గురుబలం పెరిగితే కలిగేటువంటి ఫలితాలు ఏమిటంటే, ఇన్ని రోజులు మీకు ఇంకొక మార్చ్ ఎండింగ్ వరకు ఉంది, అర్ధాష్టమి శని నడుస్తున్నందుకు కొన్ని నిందలు పడడము, చేయని దానికి మీరు చేశారనేటువంటి కొన్ని అపనిందల వల్ల మీరు మానసికంగా స్ట్రెస్ అవ్వడం ఏదైతే జరిగిందో దాని నుంచి విముక్తి, నేను ఏదైనా సరే సాధించగలను అనేటువంటి గురుబలం వల్ల కలిగేటువంటి ఒక కాన్ఫిడెన్స్ మీకు పెరుగుతుంటాయి, ఒక క్లారిటీ పెరుగుతూ ఉంటుంది. క్లారిటీ ఆఫ్ మైండ్ అంటారు. ఎప్పుడైనా సరే డబుల్ ట్రాన్సిట్ కనుక లగ్నం మీదకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఒక తెలియని ఒక ఎనర్జీ వచ్చిందని నేను సాధించగలను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. అలాగే గురువు సప్తమ స్థానంలో ఉన్నందుకు కొంచెం వివాహ సంబంధించినటువంటి విషయాలలో ఎవరినైనా ఇష్టపడి వివాహం చేసుకుందాము అనేటువంటి ప్రయత్నాల వల్ల కొంత స్ట్రెస్ అవుతూ ఉంటారు. ఆ యొక్క విషయాలు కొంతవరకు సాధించడం కూడా జరుగుతుంది. కాకపోతే సప్తమంలో ఉన్నటువంటి శుక్రరాశుల్లో ఉన్నటువంటి గురువు మీద కేతు దృష్టి కూడా ఉంది. కొన్ని కొన్ని ఆటంకాలు ఏర్పడుతుంటాయి. అదేవిధంగా ఈ సాఫ్ట్వేర్ రిలేటెడ్ ఏఐ అని ఉంది, ఏఐ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో అని లేనట్లయితే ఇంకేదైనా మార్గాల్లో మీరు మీ యొక్క సంపాదనని పెంచుకుందాం అనుకునేటువంటి వారికి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. అది కూడా గురువు యొక్క దృష్టి మీకు లాభస్థానంలో ఉన్నటువంటి కేతువు మీద పడడం వల్ల, అంటే కొన్ని కొన్ని కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి బిజినెస్లు ఉంటాయి, కెమికల్ లేనట్లయితే ఫార్మా రిలేటెడ్, సాఫ్ట్వేర్ రిలేటెడ్ బిజినెస్లో ఉండేటువంటి వారి గురు రుజగతి అనేటువంటిది కొంతవరకు మార్పునిస్తుంది. కాకపోతే పార్ట్నర్స్తోని, జీవిత భాగస్వామితో కొంత స్ట్రెస్ ఉంటుంది. సమాజంలో కొన్ని కొన్ని విషయాల్లో ఎదుర్కోవాల్సిన పరిస్థితి, సామాజికంగా కొంతవరకు స్ట్రెస్ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అయితే దీని నుంచి మీరు బయటపడాలి అంటే నవగ్రహాల్లో ముఖ్యంగా శని, కేతు, కుజ, రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గోవుకి అరటికాయలు తినిపించండి, బెల్లం తినిపించండి. అది కూడా దేశీవాలి గోవుకి అన్ని విధాలా బాగుంటుంది. గురు బలము అనేటువంటిది ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరికి అవసరం. సర్వసాధారణంగా మీరు తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకి సోలార్ సిస్టమ్ అంటారు. అంటే సూర్యుడి మధ్యలో ఉండి అన్ని గ్రహాలు భూమితో సహా గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరిగాయి, దాన్ని సోలార్ సిస్టమ్ అంటారు. మీరు గమనించినట్లయితే మనకు శాస్త్రాల్లో కూడా గురుబలం చాలా అవసరం అండి. గురువు యొక్క అనుగ్రహం చాలా అవసరం, గురువు యొక్క ఆశీర్వాదం చాలా అవసరం. నవగ్రహాల్లో గురుబలం కనుక బాగున్నట్లయితే వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మరలా ఆ భగవంతుడు కాపాడినట్టుగా అవుతూ ఉంటుందంటారు. మీరు గమనించండి, సైంటిఫిక్గా కూడా తీసుకుంటే గురుత్వాకర్షణ శక్తి అని ఉంటుంది. గురుగ్రహం కనుక లేకపోతే భూమి అంతమైపోతుంది. ఎందుకు అంటే భూమిపై వచ్చేటువంటి శకలాలు ఏవైతే ఉంటాయో కొన్ని కొన్ని వాటిని గురువు తన వైపు లాగేసుకుంటుంది. అంటే ఏంటి, సేవ్ చేస్తుంది గురుగ్రహం మనకి సోలార్ సిస్టంలో కూడా. అలాగే నవగ్రహాల్లో గురుబలం బాగుంది ఎవరి జన్మజాత చక్రంలో అయినా వాళ్ళకి అన్ని సమయానికి అవుతూ ఉంటాయి. గురుగ్రహం బాగాలేదు, అప్పుడు ఏమవుతుందంటే అనవసరంగా ఏవైతే వీళ్ళకి ఇబ్బందులు రావాలో ఆ యొక్క ఇబ్బందులన్నీ కూడా రావడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే గురువు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, జీవకారకుడు అంటారు. జీవకారకుడైనటువంటి గురువు ఎవరైతే ఉన్నారో అతను మంచి పొజిషన్లో ఉండడం ఒక ఎత్తు, మీ లగ్నానికి శుభుడో పాప అయ్యారా అనేటువంటిది ఒక ఎత్తు. మీ లగ్నానికి శుభుడు అయ్యారనుకోండి మరింత ఎక్కువ శుభ ఫలితాలు వస్తాయి. అంటే శుభ ఫలితాలు అంటే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అంటే చాలా ఈజీగా మీరు ఏదైనా దేవతా సంబంధించినవి చేసుకుందాము, ఒక సాధన చేసుకుందాం అన్నప్పుడు సరైన మార్గంలో మీకు ఆ సాధన మార్గం దొరకడము, గురువుల యొక్క అనుగ్రహం, గైడ్ చేసేవాళ్ళు సరైన వాళ్ళు మీకు దొరుకుతారు, గైడ్ చేసేవాళ్ళు మీరు ఏ రంగంలో ఉన్నా కూడా. అదేవిధంగా సంతాన ప్రాప్తి, పేరు ప్రఖ్యాతలు రావడము, ఆధ్యాత్మికంగా మంచి పురోగతి ఉండడం అనేటువంటివన్నీ కూడా ఇక్కడ మీకు గురువు బాగుంటే వస్తుంది. అదే కనుక గురువు బాగోలేడు అప్పుడు ఏంటి అంటే సరైన గైడ్ చేసేవాళ్ళు దొరకరు మీకు, మిస్గైడ్ చేసేవాళ్ళు ఎక్కువ దొరుకుతూ ఉంటారు మీ లైఫ్లో. అలాగే సంతానంతో కొంత ఇబ్బంది, సంతానానికి సరిగ్గా ఎదుగుదల లేదనేటువంటి ఇబ్బందులు ఇవి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు ఈ గురుబలాన్ని మీ లగ్నం తెలిసినా తెలియకపోయినా పెంచుకోవాలంటే ఏం చేయాలి అంటే సింపుల్గా గురువు యొక్క ఆరాధన, ఇది రకరకాలుగా ఉంటుంది. మీకు మీ యొక్క అజ్ఞానాన్ని తొలగించి స్పిరిచువల్ వేలో మీకు ఎవరైతే సరైనటువంటి మార్గాన్ని నిర్దేశిస్తారో వాళ్ళని గురువులు అంటారు. మీకు ఉపాధ్యాయుడు వేరు, అంటే టీచర్స్ వేరు, గురువులు వేరు, రకరకాల ఇది ఉంటుంది. మీరు ఒక్కొక్క దగ్గర నుంచి నేర్చుకునేటప్పుడు సర్వ సర్వసాధారణంగా అందరూ ఏంటంటే మా గురువు గారు అని వాడేస్తుంటారు వర్డ్, కానీ కేవలం అజ్ఞానాన్ని తొలగించి ఆధ్యాత్మిక మార్గాన్ని సరైనటువంటి మార్గంలో మీకు వెలుగును చూపించేవారు గురువు అవుతారు. అయితే ఇక్కడ గురుబలం పెరగడానికి ఏం చేయాలి? సర్వసాధారణంగా శనివర్గ లగ్నాలు, గురువర్గ లగ్నాలు ఉంటాయి. శనివర్గ లగ్నాలు అంటే మనకి వృషభము, మిథునము, కన్య, అదేవిధంగా మకర కుంభాలు, అదేవిధంగా తుల కూడా గురువర్గం శనివర్గ లగ్నాలే అవుతాయి. మిగిలిన ఆరు అంటే మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనస్సు, మీన లగ్నాలు గురువర్గ లగ్నాలు అవుతాయి. గురువర్గ లగ్నాలకు సహజంగానే గురువు మంచి ఫలితాలు ఇస్తాడు. కాకపోతే ఎప్పుడైనా పాడైతే మాత్రం అక్కడ కూడా ఇబ్బంది ఫలితాలు వస్తాయి. అయితే మీకు ఇది గురుబలం పెరగాలని ఇందాక నేను చెప్పినట్టుగా గురువు గారికి సేవ చేసుకోవడము, దత్తాత్రేయుడి యొక్క స్తోత్ర పఠనం లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ, దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనేటువంటి నామస్మరణ, గోశాలకు వెళ్ళి గోవులకి చక్కగా అరటికాయలు సన్నగా తురిమినటువంటి అరటికాయలు గోవులకు తినిపించండి, ఖచ్చితంగా గురుబలం వస్తుంది. అలాగే మీకు దగ్గరలో ఆలయాలు ఉన్నట్లయితే ఆలయాలకు వెళ్ళి అక్కడ పసుపు లేదా గంధము ఆ ఆలయంలో వాడుకోవడానికి, అంటే స్వామివారికి కానీ అమ్మవారికి కానీ ఉపయోగించుకోవడానికి మీ వంతుగా భక్తిగా అక్కడ ఇవ్వండి. అలాగే ఇంట్లో కూడా నిత్యము గంధము చక్కగా అరగబామ ఆ గంధముతో పూజించండి. పుష్పము గంధం తీసుకొని పూజించండి. గురుబలం ఖచ్చితంగా పెరుగుతుంది. గురువుల్ని దూషించడం కానీ భక్తుల్ని దూషించడం కానీ చేస్తే ముఖ్యంగా గురు దోషం ఏర్పడుతుంది. కాబట్టి అటువంటి తప్పులు చేయకండి. గోవుల్ని కొట్టినా లేకపోతే గోవుల పట్ల ఒక రకమైనటువంటి ప్రవర్తన చేసినా సరే గురుబలం తగ్గుతుంది. దానివల్ల ఏమవుతుందంటే జన్మలు అయిపోవడం అనేది కూడా ఉండదు. గురుబలం ఉంటేనే ఒక పర్టికులర్ ఒక టైంకి ఈ జన్మరాహిత్యం అనేటువంటి జరుగుతుంది. గురుబలం లేకపోతే జన్మరాహిత్యం కూడా జరగదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇవి చేయండి. మీరు ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.